Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈ రోజు వీడియో ఏంటంటే Meeshoలో తీసుకున్న three piece set kurta set అయితే మీకు చూపించబోతున్నాను. చాలా ట్రెండింగ్లో ఉన్నాయి అండ్ చాలా ఎక్కువ రేటింగ్ ఉన్నవి అయితే మీకు తీసుకున్నాను. వాటి కాస్ట్ ఎంత ఉంది అండ్ రేటింగ్ ఎంత ఉంది అండ్ క్వాలిటీ ఎలా ఉందన్నది వీడియోలో తెలుసుకుందాం. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గైస్, ఈ త్రీ డ్రెస్సెస్ అయితే నేను తీసుకుని వచ్చేసాను. ఓపెన్ చేసి ఎలా ఉంది ఒక్కొక్కటి చూపించేస్తాను. ఒకసారి లేట్ చేయకుండా ఇంక ఓపెన్ చేసేద్దాం. ఫస్ట్ వన్ అయితే ఇదండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చింది అనేది. ఇదైతే బ్రౌన్ కలర్తో వస్తుంది. So brown and black colour అయితే తీసుకున్నాను. సో ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. చూడండి, లుక్ అయితే ఇలా వచ్చింది. బ్లాక్ కలర్ ప్లాజో వస్తుంది. సో చూద్దాం. ఇది త్రీ పీస్ సెట్ అండి. కుర్తా, బాటమ్ అండ్ దుపట్టా వస్తుంది. ఫుల్ కాటన్ అయితే వస్తుందండి. సో చూడండి గైస్, ఇలా అయితే వచ్చింది look. So three piece set. ఇది బాటమ్, దుపట్టా అండ్ ఇది కుర్తా. సో ఒకసారి టోటల్గా మొత్తం ఎలా ఉందన్నది ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. గైస్, టాప్ అయితే ఇలా వచ్చిందండి. ఇది అనార్కలి మోడల్ టైప్. సో చూడండి, చాలా బాగుంది. ఫుల్ కాటన్ అయితే వచ్చింది. చాలా సాఫ్ట్ గా ఉంది అండ్ వేసుకుంటే చాలా కంఫర్ట్ గా కూడా అనిపిస్తుంది, ఎందుకంటే అంత సాఫ్ట్ గా ఉంది. సో ఇదైతే అనార్కలి మోడల్ వచ్చింది. చాలా ఎక్కువ గేర్ అయితే వచ్చింది. సో ఎంత గేర్ వచ్చింది. అండ్ ఇదైతే three four three fourth sleeves అయితే ఉన్నాయండి. చూడండి ఇలా అయితే వచ్చింది. మొత్తం డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా నీట్ గా అనిపించింది. అండ్ ఫ్రంట్ నెక్ చూడండి, నెక్ అయితే ఇలా అయితే చిన్న బబుల్స్ లాంటివి ఇచ్చాడు. సో తర్వాత బాటమ్ చూద్దాం, బాటమ్ ఎలా వచ్చింది. బాటమ్ అయితే బ్లాక్ కలర్ ఇచ్చాడు, ప్లాజో టైప్ ఇచ్చాడు. చూడండి, ఇంత పొడవు అయితే ఇలా ఉంది. సో వేసుకుంటే పొడవు ఎంత ఉందన్నది కూడా మీకు చూపిస్తాను. సో ఇదైతే ఇలా వచ్చింది. ఇది కూడా కాటన్ వచ్చింది, కానీ కొంచెం ట్రాన్స్పరెంట్ గా అయితే ఉంది. సో దుపట్టా చూద్దాం ఎంత దుపట్టా ఇచ్చాడు అన్నది. దుపట్టా అయితే ఇది ఇచ్చాడండి, ఇలా ఉంటది. సో మనమైతే ఇది టూ సైడ్స్ వేసుకోలేము, అంత బాగోదు, ఎందుకంటే కొంచెం చిన్న లెంత్ అయితే ఇచ్చాడు. సో వన్ సైడ్ ఇలా వేసుకోవచ్చు మనం. సో ఇంత లెంత్ ఉంది. అండ్ టూ కలర్స్ ఇచ్చాడు. కింద ఇలా బ్రౌన్ కలర్ ఇచ్చాడు, పైన ఇలా క్రీమ్ కలర్ ఇచ్చి చిన్న చెక్స్ లాంటివి ఇచ్చాడు. సో మొత్తం ఓవరాల్ గా సెట్ మొత్తం వేసుకుని మీకు చూపిస్తాను లుక్ ఎలా ఉంది అన్నది. సో వేసుకుని వెళ్ళిపోదాం. గైస్, వేసుకుంటే లుక్ అయితే ఎలా ఉందండి, కంఫర్ట్ వైజ్ గా చాలా చాలా బాగుంది. అండ్ ఫుల్ కాటన్ అయితే ఇచ్చాడు, చాలా బాగుంది క్లాత్ అయితే. కానీ వేసుకున్నాక గేర్ అయితే కొంచెం తక్కువ అనిపించింది. అంటే ఫోటోలో చూసిన దానికన్నా గేర్ అయితే కొంచెం తక్కువ అనిపించింది. మీకు చూపిస్తాను ఆ ఫోటోలో ఎలా వచ్చింది అన్నది కూడా. సో అండ్ కింద బాటమ్ కూడా వాడు చాలా ఎక్కువగా ఇచ్చాడు, అంటే కొంచెం గేర్ ఎక్కువ ఉన్నట్టు అండ్ ప్లాజో టైప్ ఇచ్చాడు. కానీ ఇదైతే స్ట్రైట్ స్ట్రైట్ ప్యాంట్ ఉంటుంది కదా, అలా అయితే ఇచ్చాడు. సో దానిలో అయితే కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. ఓవరాల్గా అయితే లుక్ అయితే బాగానే ఉంది అండ్ క్లాత్ కూడా చాలా కంఫర్ట్గా నీట్గా అయితే ఉంది. గైస్, ఫోటోలో చూడండి ఇలా ఇచ్చాడు. అంటే చూడండి గేర్ అయితే ఎంత బాగుందో అండ్ కింద ప్లాజా కూడా ఎక్కువగా అనిపించింది. కానీ ఆ ఫోటోలో చూసినంత అయితే బయట లేదు, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ రేట్ ఎంత పడిందో కూడా మీకు చూపిస్తాను నాకు. సో నాకైతే four hundred and sixty three రూపీస్కి అయితే వచ్చింది. అండ్ రివ్యూ ఎంత ఉందో చూపిస్తాను మీకు. సో దీని రేటింగ్ అయితే ఫోర్ ఫోర్ పాయింట్ త్రీ అయితే ఉందని చూడండి, రేటింగ్ ఫోర్ పాయింట్ త్రీ ఉంది. అండ్ చూడండి ఫొటోస్ కూడా అంటే చాలా ఎక్కువ మంది అయితే తీసుకున్నారు. సో నేనైతే ఏం చెప్తానంటే క్వాలిటీ వైజ్ బాగుంది. అండ్ అక్కడ ఫోటోలు ఇచ్చినంత గేరా లేదు. అండ్ దుపట్టా కూడా కొంచెం చిన్నగా అనిపించింది. అండ్ ప్యాంట్ కూడా నాకు అంత నచ్చలేదు బాటము. సో ఓవరాల్గా అయితే పర్వాలేదు. నెక్స్ట్ వన్ అయితే ఇదండి, ఇది ఎల్లో కలర్. దీని నెక్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటది. ఒకసారి ఇది చాలా ఎక్కువ ట్రెండింగ్ లో ఉందని అయితే తీసుకున్నాను. ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉందన్నది. ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి, కాటన్ కుర్తాస్ వచ్చాయి. సో ఓపెన్ చేస్తుందాం. సో ప్యాకింగ్ ఎప్పుడు బాగానే ఉంటుంది, కొంచెం వెయిట్ అయితే ఉంది. చూద్దాం ఎలా వస్తుంది అన్నది. చూడండి నెక్ ఎలా ఉందో, వి షేప్ అంటారు, ఆ షేప్ అయితే వచ్చింది. గైస్ టాప్ అయితే ఇదండి, yellow colour yellow and red colour తో వచ్చింది. చాలా బాగుంది. నెక్ చూడండి ఎంత బాగుంది. ఇక్కడ చిన్న ఫ్రంట్ అయితే చిన్న ఫ్రిల్స్ లాంటివి ఇచ్చారు. సో దగ్గర నుంచి చూడండి, ఇది వి షేప్ నెక్ అంటారు నెక్ అంటారు కదా, ఆ షేప్ అయితే వచ్చింది. సో ఇది కూడా షార్ట్ స్లీవ్స్ అంటే త్రీ బో త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అయితే ఇచ్చాడు. అండ్ చూడండి ఇది కొంచెం ఇందాక చూపిన దానికన్నా కొంచెం గేర్ అయితే తక్కువ ఉంది, కానీ కొంచెం దానికన్నా కొంచెం థిక్గా ఉంది. క్లాత్ అయితే చాలా బాగుంది, దానికన్నా కొంచెం బాగుంది. అండ్ బాటమ్ అయితే ఇలా వచ్చిందండి, చిన్న ఫ్లవర్స్ డిజైన్ తో అయితే ఇచ్చాడు బాటము. సో ఎలాస్టిక్ కూడా చాలా బాగుంది. చూడండి మీకు దగ్గర నుంచి చూపిస్తాను, ఎలాస్టిక్ చాలా బాగుంది. అండ్ హైట్ అయితే ఇంత వచ్చింది. సో ఓవరాల్ గా అయితే క్లాత్ అయితే చాలా బాగుంది, ముందు దానికన్నా ఇది కొంచెం థిక్ గా కూడా ఉంది. అండ్ దుపట్టా కూడా కొంచెం పెద్దగా అనిపించింది నాకు. సో బాటమ్ లో ఏముందో టాప్ లో ఏముందో ఆ డిజైన్ తో అయితే దుపట్టా ఇచ్చారు. చూడండి ఇలా అయితే ఇచ్చారు, మొత్తం కొంచెం పెద్దగానే అనిపించింది నాకు ముందు దానికన్నా చూస్తే. సో ఇదైతే ఇలా వేసుకుంటే ఇలా వస్తుంది. చాలా లెంత్ ఎక్కువ ఉంది, విడ్త్ కూడా చాలా ఎక్కువగా అనిపించింది నాకు. సో ఒకసారి వేసుకొని చూపిస్తాను లుక్ ఎలా ఉంది అన్నది. గైస్ వేసుకుంటే లుక్ అయితే ఇలా వచ్చిందండి, చాలా కంఫర్ట్ గా ఉంది. అండ్ చూడడానికి లుక్ వైజ్ గా కూడా చాలా బాగుంది. అండ్ టోటల్ గా ఓవరాల్ గా ఒకసారి లుక్ అయ్యండి ఎలా ఉంది అన్నది ఇప్పుడు చూడండి. సో గేర్ అయితే ఇంత ఇచ్చాడు, యాక్చువల్లీ ఫోటోలో కన్నా కొంచెం తక్కువగా అనిపించింది. అండ్ బాటమ్ కూడా చూడండి, బాటమ్ లో అయితే కొంచెం లూజ్ గా అన్నట్టు ఇచ్చింది, మనకి ప్లాజో సెట్ ఉంటుంది కదా అలా ఇచ్చాడు. కానీ చూడండి ఇది స్ట్రైట్ ప్యాంట్ లాగా అయితే ఇచ్చాడు. అండ్ దుపట్టాకు వస్తే దుపట్టా చాలా పొడవుగా అనిపించింది. సో టూ సైడ్స్ కూడా మనం వేసుకోవచ్చు. సో టూ సైడ్స్ ఇలా వేసుకుంటే ఇంత ఇంత హైట్ అయితే వస్తుంది. ఒకసారి నెక్ డిజైన్ చూద్దాము. చూడండి నెక్ డిజైన్ అయితే చాలా నీట్గా ఉంది, ఇది కూడా చాలా బాగా నచ్చింది నెక్ డిజైన్. అండ్ ఇక్కడైతే మనకి చిన్న ఫ్రిల్స్ లాంటిది ఇచ్చాడు. సో దీనివల్ల మనకైతే లుక్ కొంచెం బాగా కనిపించింది. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. గైస్ ఫోటోలో అయితే ఇలా వచ్చిందండి. సో ప్రతిదీ ఏంటంటే ఫోటోలో కొంచెం గేరా ఎక్కువగా ఉన్నట్టు, కింద ప్లాజో కూడా కొంచెం లూజ్గా ఉన్నట్టు అయితే అనిపించింది. కానీ మనకి బయటకు వచ్చేసరికి స్ట్రైట్ ప్యాంట్ ఉంటుంది కదా అలా అయితే ఇచ్చాడు. అండ్ గేరా కూడా కొంచెం తక్కువ అయితే ఇచ్చాడు. ఇది రేటింగ్ చూపిస్తాను ఎంత రేటింగ్ ఉందో, ఫోర్ పాయింట్ టూ అయితే ఉంది. ఎందుకంటే దీని దీని క్లాత్కి అయితే ఫోర్ పాయింట్ రేటింగ్ ఇవ్వచ్చు. అండ్ నా కాస్ట్ ఎంత పడింది కూడా మీకు చూపిస్తాను. సో నాకైతే త్రీ హండ్రెడ్ అండ్ నైన్టీన్ అంటే four hundred around four hundred అయితే పడింది. సో ఫోర్ హండ్రెడ్కి చాలా వర్త్ అని అయితే చెప్తాను, ఎందుకంటే చాలా నీట్గా ఉంది, చాలా క్లాసీ లుక్ అయితే అనిపించింది. వేసుకుంటే కంఫర్ట్ అయితే చాలా బాగుంది. గైస్ నెక్స్ట్ వన్ అయితే ఇదండి, బ్లాక్ అండ్ బ్రౌన్ కలర్. ఇది కూడా త్రీ పీస్ సెట్. సో కాటన్, ఇది కూడా కాటనే అండి. ఒకసారి ఓపెన్ చేసి ఎలా ఉందన్నది మీకు చూపిస్తాను.
ఇది చూడండి ఎలా అయితే వచ్చింది. ఇది త్రీ పీస్ సెట్ కొంచెం హెవీగా బరువుగా కూడా ఉంది అండ్ థిక్గా కూడా అనిపిస్తుంది చూడడానికి. సో ఓపెన్ చేసి చూపిస్తాను. టాప్ అయితే ఇలా వచ్చింది, చాలా చాలా బాగుంది చూడడానికి. బ్రౌన్ అండ్ బ్లాక్ కలర్ లో చూడండి. స్లీవ్స్ కి అయితే చివరిన చిన్న లేస్ అయితే ఇచ్చాడు టూ సైడ్స్. ఇది కూడా త్రీ బో త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చారు. అండ్ ఫ్రంట్ నార్మల్ నెక్ అయితే ఇచ్చాడు, ఇలా వి షేప్ నెక్ చిన్నగా ఇచ్చాడు. అండ్ చూడండి ఎంత గేర్ ఉందో, చాలా పెద్ద గేరా ఉంది, చాలా బాగుంది. కాటన్ కూడా చాలా అంటే కొంచెం లైట్ వెయిట్ గా ఉంది. అండ్ డిజైన్ కూడా చాలా నీట్ గా చాలా మంచి ఫినిషింగ్ తో అయితే ఇచ్చారండి. సో ఓవరాల్ గా అయితే టాప్ ఇలా వచ్చింది. ఒకసారి బాటమ్ చూసేద్దాం. అయితే ఇదండి, కొంచెం బాటమ్ ట్రాన్స్పరెంట్ గా అనిపించింది అండ్ ఎలాస్టిక్ అయితే చాలా బాగుంది. అండ్ ఇదైతే నేను ఎక్స్ట్రా స్మాల్ తీసుకున్నాను. సో చూడండి సైజ్ అయితే పొడవు అయితే ఇంత వచ్చింది హైట్. గైస్ దుపట్టా అయితే ఇలా వచ్చింది, చాలా చాలా బాగుంది, చాలా పెద్దగా కూడా ఉంది. డిజైన్ అయితే చాలా బాగుంది. మనకి కింద బాటమ్ లో ఏ డిజైన్ ఇచ్చారో అదే ఇచ్చారు. కింద అయితే మనకి బాటమ్ టాప్ లో ఏముంది కదా ఏముందో ఆ డిజైన్ అయితే ఇచ్చారు. ఇక్కడ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది. చాలా సింపుల్ అండ్ క్లాసీ లుక్ అయితే అనిపిస్తుంది. సో చూడండి గేర్ అయితే ఇలా వచ్చింది. యాక్చువల్లీ ఫోటోలో ఉన్నంత లేకపోయినా సరే కొంచెం చూడడానికి అయితే చాలా బాగుంది. అండ్ చూడండి ఇది కూడా ప్యాంట్ స్ట్రైట్ కట్ ప్యాంట్ ఉంటుంది కదా అలానే ఇచ్చాడు. అంత ప్లాజో టైప్ అయితే ఇవ్వలేదు, స్ట్రైట్ ప్యాంట్ లాగా ఇచ్చాడు. అండ్ ఇదైతే గేర్ అయితే ఇంత వచ్చిందండి. సో చున్నీ చూడండి చాలా పెద్దది అయితే ఇచ్చాడు. చున్నీ ఉన్నదానికన్నా అయితే చాలా పెద్దగా ఇచ్చాడు. టూ సైడ్స్ కూడా ఇలా వేసుకోవచ్చు, టూ సైడ్స్ వేసుకున్నా బాగుంది, అంత పెద్దగా ఇచ్చాడు చున్నీ. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. సో దీని గురించి మీకు డీటెయిల్స్ కావాలంటే పైన లింక్ ఫోటో యాడ్ చేస్తాను, లేదంటే లేదంటే కింద లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ నాకు ఫోటోలో ఎలా ఉంది బయట ఎలా ఉంది అన్నది కూడా మీకు చూపించేస్తాను. ఫోటోలో అయితే ఇలా ఉందండి, నేను ఇలా ఆర్డర్ చేశాను. సో బయట కూడా కొంచెం పర్వాలేదు, ఇంచుమించుగా అలానే వచ్చింది, కానీ కొంచెం గేర్ అయితే తక్కువ అనిపించింది. అండ్ రేటింగ్ కూడా మీకు చూపిస్తాను ఎంత రేటింగ్ ఉందన్నది. సో దాని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ అయితే ఉందండి. అండ్ కాస్ట్ కూడా చూపిస్తాను మీకు ఎంత పడింది అన్నది. నాకు నాకు four hundred and five rupees అయితే పడిందండి. సో చాలా వర్త్ అని చెప్తాను. నేను టూ హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా తీసుకోండి. కొంచెం గేరా తక్కువ ఉంటుంది అంతే, లేదంటే ఫుల్ కాటన్ ఉంది అండ్ క్లాసీ లుక్ ఉంది అండ్ కంఫర్ట్ కూడా ఉంది. ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం please do subscribe my channel and thank you so much for watching. Bye bye everyone.